గుత్తి కోట దగ్గర బ్రిటిష్ వాళ్ళ సమాధులు ఉన్నాయని చూడడానికి మా నాన్నగారిని తీసుకుని వచ్చాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సమాధి సర్ థామస్ మాన్రోది. ఈయన జూలై 6, 1827న పత్తికొండ దగ్గర చనిపోయారు. కలరా వ్యాధి వచ్చి జనాలంతా చనిపోతుంటే ప్రభుత్వ నివేదికలు కరెక్ట్గా లేవని చెప్పి స్వయంగా నేనే చెక్ చేస్తానని చెప్పి వెళ్ళి కలరా సోకి చనిపోవడం జరిగింది. Dorothy, 2 years. Florence, infant, only 10 months 28 డేసే. ఈ 10 మంత్స్ అమ్మాయి నాన్న ఫ్లోరెన్స్. ఈ సమాధి వచ్చేసి థామస్ పెంటాన్. ఇతను జనవరి 1, 1899లో పుట్టాడు. 17th July 1899. ఇది దాదాపు 6 నెలలు, 7 నెలలు, 7 నెలలు. వీళ్ళందరూ కూడా కలరాతో చనిపోయిన వాళ్ళే. దాదాపు చిన్న చిన్న పిల్లలు, 2 నెలల పిల్లలు, సంవత్సరం, 6 నెలలు. జార్సీ, 5 years 3 months. So ఇప్పటికి కూడా మనం చూసినట్లయితే మన ఊర్లో బాగా ముసలవ్వలు నీ కలరా వచ్చిపోను, నీ కలరా రానని తిడతా ఉంటారనమాట. సో ఎప్పుడు దాని గురించి అంత పట్టించుకోలేదు కానీ, సో ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, 2 నెలలు, 10 నెలలు, సంవత్సరం, ఇలాంటి ఈ చిన్న పిల్లల సమాధులు చూసినప్పుడు వీళ్ళందరూ కూడా కలరాతోనే చనిపోయారన్నమాట. ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళ సమాధులండి. సో ఇప్పుడు అనిపిస్తుంది అన్నమాట, అలా రోజుల్లో, అంటే ఆ రోజుల్లో కలరా ఇంత భయంకరమైన వ్యాధా అని. సో వీళ్ళు మన భారతీయులు ఆ రోజుల్లో, అంటే ఇదంతా కూడా 1800 సంవత్సరం, 1900 సంవత్సరంలో జరిగింది. ఆ సమయంలో ఎంతో కొంత మనకంటే వీళ్ళు అడ్వాన్స్డ్గానే ఉన్నారు, వైద్యం పరంగా కానీ, లైఫ్ స్టైల్ పరంగా కానీ. సో వీళ్ళే ఎంతమంది చనిపోయారంటే మన భారతీయులు ఇంకెంతమంది చనిపోయారు. వీళ్ళే కాపాడుకోలేకపోయారంటే మన వాళ్ళు ఇంకేడ కాపాడుకుంటారు? మన వాళ్ళకి అప్పుడు ఆ రోజుల్లో ఇంకా వైద్యం ఇదేమి తెలియని కూడా తెలియదు అనమాట. సో కలరా గురించి మనం తెలుసుకోవాలి ఇప్పుడు. అలాగే ఆ కలరాకి మందు కనిపెట్టిన మహానుభావుడి గురించి కూడా మనం తెలుసుకోవాలి. సో అది తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తాను.